నాలుగు లోక్సభ, తొమ్మిది అసెంబ్లీ స్థానాలకు టీడీపీ అభ్యర్థులను ప్రకటించింది. చీపురుపల్లిలో మంత్రి బొత్సకు ప్రత్యర్థిగా కళా వెంకట్రావును బరిలోకి దింపింది టీడీపీ. ఇక భీమిలి నుంచి మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుకు టికెట్ కేటాయించారు. పాడేరు నుంచి వెంకట రమేష్, దర్శి టికెట్ గొట్టిపాటి లక్ష్మికి ఇవ్వగా రాజంపేటని సుబ్రహ్మణ్యం, ఆలూరు టికెట్ వీరభద్రగౌడ్కి, గుంతకల్లు టికెట్ గుమ్మనూరు జయరాంకి, అనంతపురం అర్బన్ డి వెంకటేశ్వర ప్రసాద్కి, కదిరి టికెట్ను వెంకట ప్రసాద్కు కేటాయించారు. ఇక నాలుగు లోక్సభ స్థానాల్లో విజయనగరం పార్లమెంట్ టికెట్ అప్పలనాయుడుకు, ఒంగోలు ఎంపీ టికెట్ మాగుంట శ్రీనివాసరెడ్డికి, అనంతపురం ఎంపీ టికెట్ అంబికా లక్ష్మీనారాయణకు, కడప ఎంపీ టికెట్ సి భూపేష్ రెడ్డికి ఇచ్చారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి కోటేశ్వరరావు అందిస్తారు. కోటేశ్వరరావు, చెప్పండి, టీడీపీ ఫోర్త్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. మరి ఈ లిస్టుపై సీట్లు కేటాయించిన వారికైతే ఓకే, మరి ఆ సీట్లు తమకు దక్కుతాయని ఆశపడ్డ వారు ఎవరైనా ఉన్నారా? వాళ్ళ రియాక్షన్ ఏంటి? పూర్తి వివరాలు ఏంటి?
ముఖ్యంగా చూసుకుంటే చాలా రోజుల తర్వాత మా ఫైనల్ లిస్ట్ అయితే తెలుగుదేశం మరి ఖరారు చేయడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఇక పెండింగ్ ఏదైతే ఉన్నాయో అవి మొత్తానికి పూర్తి చేసి ఇక బరిలోకి అయితే వెళ్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎన్నికల ఎన్నికల ప్రచారం అయితే ప్రారంభమైంది. ఇక చూసుకుంటే ఇక మొత్తానికి పెండింగ్ ఏదైతే ఉందో పెండింగ్ లిస్ట్ కూడా ఈ రోజు మరి మొత్తానికి ప్రకటించి ఇక క్షేత్రస్థాయిలో అన్ని ఆ నియోజకవర్గాలుగా ఇప్పుడు వచ్చినట్టుగా తెలుసు తెలుస్తుంది. ఇక ముఖ్యంగా చూసుకుంటే అసెంబ్లీ స్థానాలకు సంబంధించినటువంటి తొమ్మిది అసెంబ్లీ స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ఖరారు చేశారు. చీపురుపల్లికి సంబంధించినటువంటి ఆ మరి సీనియర్ నేత ఎవరైతే ఉన్నారో కళా వెంకట్రావు, ఈయన మాజీ ఆ మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కళా వెంకట్రావు చీపురుపల్లికి ఈసారి చేశారు. ఇక ఆ గంటా శ్రీనివాసరావుకు సంబంధించినటువంటి భీమిలి నియోజకవర్గానికి ఈసారి ఇచ్చారు. పాడేరు ఎస్టీకి సంబంధించినటువంటి కిల్లు వెంకట రమేష్ నాయుడుకు ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ఇక దర్శి డాక్టర్ గొట్టి లక్ష్మికి ఈసారి ప్రకటించారు. ఇక రాజంపేటకు చూసుకుంటే ఆ సుగవాసి సుబ్రహ్మణ్యంకి, అంతేకాకుండా ఆల్ వీరభద్ర గౌడు, గుంతకల్లుకు సంబంధించినటువంటి గుమ్మనూరు జయరాం, ఈయన ఇటీవలే మరి వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు. ఆయనకు గుంతకల్లు స్థానాన్ని ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ఇక అనంతపురం అర్బన్ కు సంబంధించినటువంటి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ కి కేటాయించారు. కదిరికి సంబంధించినటువంటి కందికుంట వెంకట ప్రసాదులకు అయితే కేటాయించడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఇక టీడీపీ మొత్తానికి లిస్ట్ అయితే ప్రకటించారు. ఇక నాలుగు ఏదైతే ఉందో నాలుగు పార్లమెంటు స్థానాలకు సంబంధించినటువంటి ఆ మరి చూసుకుంటే నాలుగు స్థానాలను కూడా ఇప్పుడే ప్రకటించారని కూడా చెప్పుకోవచ్చు. ఆ ఏదైతే ఉందో విజయనగరానికి సంబంధించినటువంటి కలిశెట్టి అప్పలనాయుడికి కేటాయించారు. ఇక ఒంగోలుకు సంబంధించినటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి మాగుంట శ్రీనివాసరెడ్డి ఈయన ఒంగోలుకు ఇప్పుడు ప్రస్తుతం సిట్టింగ్ ఆ మరి ఎంపీగా ఉన్నారు. ఆయన ఆ ఒంగోలు నుంచి మళ్ళీ టీడీపీ తరఫున ఈసారి పోటీ చేయబోతున్నారు. ఇక అనంతపురానికి సంబంధించి చూసుకుంటే అంబికా లక్ష్మీనారాయణకి సంబంధించినటువంటి అభ్యర్థిని ఖరారు చేశారు. ఇక కడపకు సంబంధించినటువంటి చూసుకుంటే చడి చదిపిరాళ్ల భూపేష్ రెడ్డికి కేటాయించారని కూడా చెప్పుకోవచ్చు. ఇది మొత్తంగా చూసుకుంటే మరి టీడీపీకి సంబంధించిన ఫైనల్ లిస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. అదే ఆ ఇది మొత్తానికి మొత్తానికి సంబంధించిన ఉమ్మడి అభ్యర్థుల ఆ ప్రకటన ఆ ప్రకటన ఏదైతే ఉందో ఆ తర్వాత ఇచ్చినటువంటి కొన్ని కొంత కొంత ఆలోచించి కూడా ఈ సమయం ఈ అభ్యర్థులను అయితే ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం అయితే అన్ని ఉమ్మడి అభ్యర్థులకు సంబంధించినటువంటి జనసేనకి తప్ప మిగతా మరి బీజేపీ టీడీపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఇప్పటికే ఖరారయ్యని కూడా చెప్పుకోవచ్చు. మరి ఆ మొత్తానికి జనసేనకు సంబంధించినటువంటి ఒక లిస్టు మాత్రం ఫైనల్ లిస్ట్ మాత్రం రావాల్సి ఉంది. ఆ లిస్టు కూడా మరి త్వరలోనే వస్తుంది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ కూడా దాని మీద కసరత్తు చేస్తున్నట్లు కూడా మనకు సమాచారం ఉంది. ముఖ్యంగా జనసేనకు సంబంధించిన మూడు అసెంబ్లీ, ఒక పార్లమెంటుకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఖరారు చేస్తే ఇక ఉమ్మడి అభ్యర్థులకు సంబంధించినటువంటి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఇరవై ఐదు స్థానాలకు సంబంధించినటువంటి పార్లమెంటు స్థానాలు వచ్చినట్టు కూడా చేసుకోవచ్చు. అయితే ఈ తొందరలోనే జనసేన నుంచి కూడా మరి ఈ లిస్ట్ వస్తుందని కూడా ఆశిస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే ఈ రోజు జనసేన మరి టీడీపీకి సంబంధించినటువంటి ఫైనల్ లిస్ట్ అయితే ఈ రోజు రావడం జరిగింది. ఇక ఆ ఏదైతే మొన్నటి వరకు కూడా కళా వెంకటరావు కానీ లేకపోతే గంటా వెంకటే గంటా శ్రీనివాసరావు కానీ సీట్లు వస్తాయా లేదని కొంత అనుమానం ఉన్నప్పటికీ కూడా మొత్తంగా మరి టీడీపీ అధిష్టానం అయితే వీరిద్దరికి ఖరారు చేసిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆ ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు అభ్యర్థుల అసెంబ్లీకి సంబంధించిన అభ్యర్థుల లిస్టులో మరి ముఖ్యంగా సీనియర్ ఎవరైతే ఉన్నారో ఉమా మహేశ్వరరావు, దేవినేని ఉమాకి మరి సీటు దక్కకపోవడంతో అంతేకాకుండా ఆయనకు సముచితమైన స్థానం ఇస్తానని చంద్రబాబు చెప్పినట్లుగానే ఈ రోజు మొత్తానికి చూసుకుంటే ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి ఎన్నికల వ్యూహాలకు సంబంధించినటువంటి ఎన్నికల వ్యూహకర్తగా ఆయనకు మరి ఈమె ఇంతకు ముందే ఆయన్ను నియమిస్తూ తెలుగుదేశం అయితే ఒక ప్రకటన అయితే జారీ చేసింది. ఆయనకు కీలకంగా మరి ఈ ఎన్నికల్లో కీలకమైన బాధ్యతలు అప్పచెప్పారని కూడా చెప్పుకోవచ్చు. ఇది మొత్తంగా చూసుకుంటే తెలుగుదేశానికి సంబంధించినటువంటి అభ్యర్థుల ఖరారుకు సంబంధించినటువంటి తాజా అంశం కూడా చెప్పుకోవచ్చు. సంతోషిని.
Right Koteswararao, thank you.